అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులైన శ్రీ రంగరాజన్ గారి పైన దుండగులు దాడి చేయడం జరిగింది. 2 రోజుల క్రితం ఆయన కుంభమేళా నుండి రిటర్న్ వచ్చి నేను మిమ్మల్ని కలవడానికి అవ్వదు అని వాళ్ళకి చెప్పినా కూడా ఒక 20 మంది బలవంతంగా స్వయంగా వారి ఇంట్లోనే ఆయన పైన దౌర్జన్యంగా దాడి చేయడము, వారిని బెదిరించడము జరిగింది. దురదృష్టం ఏంటంటే దాడి చేసిన వాళ్ళు మన హిందువులే అవ్వడం, వాళ్ళకి మరి గురువు విలువ తెలియకపోవడమో లేకపోతే గురువు అంటే అర్థమే తెలియదో మరి నాకైతే తెలియదు, కానీ ఇది చాలా బాధాకరమైన విషయం. ఒక 20 మంది వాళ్ళు సంథింగ్ ఏదో సెక్యూరిటీ డ్రెస్ టైప్ ఏదో ఒక డ్రెస్ కోడ్ మెయింటైన్ చేసుకుని ఒక 20 మంది వచ్చారు. అతను వచ్చి బెదిరించడం ఏంటంటే, మీరు న్యాయ వ్యవస్థని ఆశ్రయించడం ఏంటి, వాళ్ళని ఆశ్రయించడం ఏంటి, నేను న్యాయ వ్యవస్థ తోలు తీయడానికి వచ్చాను నేను అని చెప్పుకుంటూ వస్తున్నాడు. న్యాయ వ్యవస్థను తోలు తీయడానికి వచ్చావో లేకపోతే ఆయన బెదిరించడానికి వచ్చావో ఏంటో కానీ నీ వెనకాతలు ఎవరున్నారో, అసలు ఆ ఛానల్ని మెయింటైన్ చేస్తావు, ఒక 20 మందిని మెయింటైన్ చేస్తావు, ఇంతమందిని పోషిస్తావు, ఆ ఫండింగ్స్ కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఇది కూడా అనుమానాస్పదంగా ఉంది. కానీ ఏది ఎలా ఉన్నా కూడా ఒక గురువు గారిని ఆయన వల్ల కొన్ని వేల మంది స్టూడెంట్స్, ఉద్యోగస్తులు, బిలో 40 years లోపల ఉన్న మనుషులు బాలాజీ, చిలుకూరు బాలాజీ మీద నమ్మకంతో, ఆయన వల్ల మాత్రమే, రంగరాజన్ గారి మీద నమ్మకంతో మాత్రమే, ఆయన విశ్వాసం, ఆయన పైన ఉన్న విశ్వాసంతో ఆయనని నిదర్శనంగా తీసుకుని చాలా మంది చిలుకూరు బాలాజీ టెంపుల్ కి దర్శనార్థం వెళ్ళి మొక్కులు చేసుకుని 108 ప్రదక్షిణాలు చేసుకుని వస్తారు. అది అంతా కేవలం ఆయన ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఆయన విశ్వాసం వల్ల. అంతకు మించి అసలు ఆయన గురుతత్వం అంటే అసలు బోధించలేనిది. అంతటి మహానుభావుడిని మీరు కాళ్ళ కింద కూర్చోబెట్టుకోవడము, లేకపోతే ఆయన పైన చేయి వేయడము చాలా తప్పు అయ్యా, చాలా తప్పు. మీరు ఏం చేశారనేది మీకే తెలియట్లేదు. ఈ పాపానికి సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువు కూడా క్షమించడు. మీరు ఏదైతే రామరాజ్యం అని చెప్పి స్థాపించి ఒక ఛానల్ని మెయింటైన్ చేస్తూ ఏదైతే అనుకుంటున్నారో దానికి ఆ శ్రీరామచంద్ర ప్రభువు కూడా సహాయపడడు. ఎటువంటి ఈ పాపానికైతే క్షమాపణ అయితే లేదు ఖచ్చితంగా. ఇంకొకటి వచ్చేసి వారిని బెదిరించారు వీళ్ళు. ఎలాగంటే ఏమైనా క్షత్రువులు కానీ లేకపోతే ఫండింగ్స్ ఇచ్చే వాళ్ళు కానీ ఇలాంటి డీటెయిల్స్ ఏమైనా ఉంటే మాకు ఇవ్వండి అది ఇది అని చెప్పేసి చాలా దారుణంగా బెదిరించారు అనమాట. అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఆయన కాళ్ళ కింద కూర్చోబెట్టుకోవడం, ఆయన కొట్టారు అది ఇది అని చెప్పేసి తెలిసింది. కానీ ఆ విజువల్స్ ని వాళ్ళు ఎడిట్ చేసి దాన్ని బయటకు రానివ్వలేదు. ఏదైతే మాట్లాడారో అది మాత్రమే విజువల్స్ ని బాగా వైరల్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ కొట్టడం అనేది మహా దారుణమైన పాపం, మీ జన్మ తరహా పాపం అది, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా పోని పాపం అది. ఇంకొకటి మేము చూసినది, అందరూ చూసినది ఆ పాదాల కింద కూర్చోబెట్టుకోవడం. ఒక గురువుని పాదాల కింద కూర్చోబెట్టారు అంటే దానంత పాపం ఏమైనా ఉందా? అయ్యా ధర్మస్థాపన చేస్తా అని తిరుగుతున్న వాడివి, నీకు గురువు విలువ తెలుసా? ఒక్కసారి గురువు, అర్చకులు, పూజారులు అనే వాళ్ళని నీకు ధర్మం విలువ తెలుసు ఉంటే వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలో కూడా నీకు తెలిసి ఉండేది.
ఈ వాళ్ళ గ్యాంగ్కే కాదు, ప్రతి ఒక్కరికి నా విన్నపం, ఎప్పుడు ఏ గురువుని ప్రశ్నించకండి అయ్యా. ఇటువంటి దాడులకు మాత్రం పాల్పడకండి. వాళ్ళకున్న జ్ఞానంలో 0.001% జ్ఞానం కూడా మనకు ఉండదు. అలాంటి వాళ్ళ పైన దాడులు చేయకండి అయ్యా. ఇది చాలా అంటే చాలా తప్పు. ఒక గురువు గారి మీద చెయ్యి వేయడము, ఒక గురువు గారి మీద ఇలా దౌర్జన్యంగా బెదిరించడము ఎంత మహాపాపానికి ఒడిగట్టుకున్నారంటే మహాపాపం, అంతటి మహాపాపం ఇంకొకటి అయితే లేదు. దయచేసి నేను అందరికీ విన్నపిస్తున్నా, అందరూ ఖచ్చితంగా అంటే ఖండించాల్సిన విషయం ఇది. ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ కూడా దీన్ని సీరియస్ గా తీసుకుంటుంది, అందులో అయితే డౌట్ లేదు. కానీ రంగరాజన్ గారి పైన ఈ వీళ్ళు చేసిన దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందే. ఇది చాలా తప్పు, చాలా అంటే చాలా తప్పు. ఎందుకంటే మన ధర్మమే చెప్తుంది, గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంతటి ప్రాధాన్యత ఇచ్చింది మన శాస్త్రం గురువులకి. అలాంటి గురువులని ఇలా ట్రీట్ చేస్తుంటే ఎవరు ఊరుకోకూడదండి. మనమే కాదు, ప్రతి ఒక్కరు, హిందువుడైన ప్రతి ఒక్కడు, సంస్కృతిని పాటించే ప్రతి ఒక్కడు దీన్ని ఖండించాలి. మనకు ఆ విలువ తెలుసు. ఆ విలువ తెలిసిన మనమే ఇలా బిహేవ్ చేస్తే ఎంతటి దుర్మార్గం, ఎంతటి దుర్మార్గం. ఈ సొసైటీ ఎక్కడికి వెళ్ళాలి, ఏం చూసి నేర్చుకోవాలి, ఏం చేయాలి? ధర్మస్థాపన ఇలాంటి బిహేవియర్ ఉంటే నువ్వు ధర్మస్థాపన ఎలా చేస్తావు? ఇది చాలా అంటే చాలా తప్పు. ఆయన అలా ఆయన కళ్ళంబట నీళ్లు పెట్టుకుని, అయ్యా నేను పరీక్షలో ఓడిపోయాను, నన్ను వదిలేయండి అయ్యా అని చెప్పేసి చేతులెత్తి నమస్కరించారంటే అంతటి దారుణంగా అంతటి దౌర్జన్యం ప్రదర్శించారని అర్థం. ఎంతటి దౌర్జన్యం ప్రదర్శించకపోతే ఆయన కళ్ళంబట నీళ్లు పెట్టుకుంటారు. ఎంతటి మహాపాపం అయ్యేది, ఎంతటి మహాపాపం. అంతటి మహాపాపానికి ఒడిగట్టిన వాళ్ళకి చాలా దారుణమైన శిక్ష ఉంటుంది. ఆ శ్రీరామచంద్ర మహాప్రభు కూడా వదిలే ప్రసక్తి అయితే లేదు. ఆ పరమేశ్వరుడు ఇటువంటివి సహించే ఇదైతే లేదు అసలు. ఇది మీకే కాదు, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, గురువులను ఎప్పుడు అలా ట్రీట్ చేయకండి. గురువులకి మీరు రెస్పెక్ట్, చాలా మందికి గురువు విలువ తెలియట్లేదు, కానీ గురువులని మీరు వెళ్ళి పాదాల మీద పడిపోవాల్సిన అవసరం కూడా లేదు, కానీ అదే పాదాలను పట్టుకుని లాక్కండి అయ్యా. ఇది నా తరపున, నా హిందూ సోదరుల తరపున నా చిన్న విన్నపం. చిన్నది కాదు, చాలా పెద్ద విన్నపం. ఇలాంటివి ఎప్పుడు ఎవరు చెయ్యకండి, చెయ్యనివ్వకండి. ఎవరైనా చేసినా కూడా ప్రశ్నించండి. గురువుని తక్కువ చేసి మాట్లాడినా ప్రశ్నించండి. ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా మనం శిక్షించేలాగానే మనం తోడ్పడాలి. లేకపోతే ఇలాంటివి ఈ సంస్కృతిలో నాశనం చేయడానికే జరుగుతున్న పనులు ఇవన్నీ. జై శ్రీరామ్, హర హర మహాదేవ, శంభో శంకర.